కూల్చివేతలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఇల్లే చెరువులో ఉందని ఆరోపించారు మొదట సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని కూలగొట్టాలి అన్నారు సబిత పేదల ఇల్లు కూల్చి ఆనందం పొందుతున్నారన్నారు ఆమె పేదలకు బీఆర్ఎస్ అండగా ఉంటుంది అన్నారు హైదరా బుల్డోజర్లకు అడ్డంగా నిలబడతామన్నారు సబితా ఇంద్రారెడ్డి కేసీఆర్ అంటే ఒక భరోసా కేసీఆర్ పాలన ఒక భరోసాగా ఉన్నామంటే ఈరోజు ఈయన వచ్చిన తొమ్మిది నెలలు ఒక రకమైన రాక్షసానందం పొందుతున్నాడేమో అనిపిస్తుంది మీరు అందరు ఏడుస్తుంటే బాధపడుతుంటే దాంట్లో అంద ఆనందాన్ని పొందుతున్నాడేమని నిజంగానే మిమ్మల్ని ఇల్లీగల్గా కట్టి ఉన్నారు బఫర్లు కట్టినారని ప్రశ్నిస్తున్న ముఖ్యమంత్రి గారు మీ ఇల్లే చెరువులో ఉంది ముందర తీసుకొని రండి వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పాలి ఎందుకంటే మీ కొడంగల్లోనే మీరు చెరువు కుంటలు కట్టి ఉన్నారు దానికి సమాధానం చెప్పకుండా ఇక్కడ వచ్చి వీళ్ళ మీద పడి మీరు ఇది చేస్తున్నారని మాట్లాడడం కరెక్ట్ కాదు తప్పకుండా మేము పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం ఎక్కడో అక్కడ వికారాబాద్ ఉంది అక్కడ నుండి ఇక్కడ వరకు ఖాళీగా ఉంది కదా అక్కడ బ్యూటిఫికేషన్ చేయొచ్చు కదా ఇళ్ళ మధ్యలో వచ్చి ఎందుకు చేస్తున్నాను కేసీఆర్ గారు అదే ప్లాన్ చేశారు గతంలో ఎక్కడైతే అవుట్ స్కర్ట్స్లో ఉందో ఇండ్లు లేకుండా ఉందో అక్కడ బ్యూటిఫికేషన్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు తప్పిస్తే ఇళ్ల మధ్యలో వచ్చి మిమ్మల్ని నట్టెట్ల ముంచి కట్టాలనే ఆలోచన లేకుండింది కానీ ఈయనకేమో ఒక రకమైన రాక్షసానందం పొందుతా ఉన్నట్టు ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి మీతో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని మీకు అందరికి మనవి చేస్తుంది భరోసా కేసీఆర్ పాలన ఒక భరోసాగా ఉన్నామంటే ఈ రోజు ఈయన వచ్చిన తొమ్మిది నెలలు ఒక రకమైన రాక్షసానందం పొందుతున్నాడు పొందుతున్నాడేమో అనిపిస్తుంది మీరందరూ ఏడుస్తుంటే బాధపడుతుంటే దాంట్లో అందరు ఆనందాన్ని పొందుతున్నాడేమని నిజంగా అయినా మిమ్మల్ని ఇల్లీగల్గా కట్టి ఉన్నారు బఫర్లో కట్టిన్నారని ప్రశ్నిస్తున్న ముఖ్యమంత్రి గారు మీ ఇల్లే చెరువులో ఉంది అది తీసుకొని రండి వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పాలి ఎందుకంటే మీ కొడంగల్లోనే మీరు చెరువు కుంటలు కట్టి ఉన్నారు దానికి సమాధానం చెప్పకుండా ఇక్కడ వచ్చి వీళ్ళ మీద పడి మీరు ఇది చేస్తున్నారని మాట్లాడడం కరెక్ట్ కాదు తప్పకుండా మేము పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం ఎక్కడో అక్కడ వికారాబాద్ ఉంది అక్కడ నుండి ఇక్కడ వరకు ఖాళీగా ఉంది కదా అక్కడ బ్యూటిఫికేషన్ చేయొచ్చు కదా ఇండ్ల మధ్యలో వచ్చేందుకు చేస్తున్నాను కేసీఆర్ గారు అదే ప్లాన్ చేశారు గతంలో ఎక్కడైతే అవుట్స్కర్ట్స్లో ఉందో ఇండ్లు లేకుండా ఉందో అక్కడ బ్యూటిఫికేషన్ చేయాలనే ప్లాన్ చేస్తున్నారు తప్పిస్తే ఇళ్ళ మధ్యలో వచ్చి మిమ్మల్ని నట్టేట్ల ముంచి కట్టాలనే ఆలోచన లేకుండేది కానీ ఈయనకేమో ఒక రకమైన రాక్షసానందం పొందుతా ఉన్నాడు ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి మీతో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని మీకు అందరికి మనవి చేస్తాను